Hi, hello, నమస్తే, welcome to roadside Romeo vlogs.
आने वाली पद्मावती सुपरफास्ट एक्सप्रेस, जिसके आने का संकेत प्लेटफॉर्म क्रमांक एक पर आएगी।
అయితే ఇక్కడ చూసారు కదా, షెల్టర్ లేకుండా ఇట్లా బయట పడుకున్నారు పిల్లలు కూడా ఎట్లా ఉన్నారు చూడండి. సో వీళ్ళకి ఇలా ఉన్నా కానీ వాళ్ళు సాటిస్ఫై ఉంటారు. బట్ పేరెంట్స్ ఎంత చేసినా కానీ కొంతమంది ఏంటంటే అసలు ఏం లేనట్టు, ఇది మాకేం చేశారు, స్టడీస్ తప్ప ఏం చేయించారు అనే రోజుల్లో ఇవి. అండ్ నేను వరంగల్ నెక్కొండ రైల్వే స్టేషన్ నుంచి తిరుపతి వచ్చానండి. తిరుపతిలో ఇక మనం రైల్వే స్టేషన్ దగ్గరే మనకి అది ఉంటుంది అనమాట, బస్సెస్ ఉంటాయి. ఆ బస్సెస్ ఏంటంటే హండ్రెడ్ రూపీస్ తీసుకుంటాడు ఏసీ బస్సు. ప్రశాంతంగా పైకి వెళ్ళిపోవచ్చు తిరుపతికి. ఇప్పుడే తిరుపతి బస్సు ఎక్కాను. సో మనకి ఫ్లైఓవర్ పైన నుంచి తీసుకెళ్తున్నాడు. ఇక్కడ ఇక్కడ నుంచి మనకి తిరుపతి హిల్స్ కనపడుతుంది చూడండి. తిరుపతి రైల్వే స్టేషన్ దగ్గర మనకి టికెట్స్ తీసుకోవచ్చు. ఇన్ కేస్ మనం అక్కడ తీసుకెళ్ళిపోయినా కానీ ఇన్ బిట్వీన్లో ఒక స్టాప్ ఉండిద్ది, ఆ స్టాప్ దగ్గర తీసుకోవచ్చు. టికెట్ వచ్చేసి వన్ టెన్ రూపీస్ అండి, తిరుప తిరుపతి టు తిరుమల. అండ్ ఇదే బస్సు.
ಇಲ್ಲ ಈಗ ಮ್ಯಾಲ್ ನೋಡ್ದಿದೆ, ಮ್ಯಾಲ್ ನೋಡ್ದಿದೆ.
బస్కి కండక్టర్ అయితే ఉండడండి. ఇన్ బిట్వీన్లో వచ్చేసి టికెట్స్ అయితే చెక్ చేస్తారు. టికెట్ అయితే పక్కా తీసుకోండి. అండ్ ఇప్పుడే బస్ స్టార్ట్ అయిపోయింది తిరుమలకి.
ಮಡ್ಡಿ ಏರ್ಲಾಕ್ ಚಾಲೋ ಐತಿ. ಈಗ ಈ ಕಡೆ ಇಲ್ಲಿ ಅದಿಲ್ಲ ಚೆಕಿಂಗ್, ಆಕೋರ್ ಬ್ಯಾಗ್ ಚೆಕಿಂಗ್ ಕಾ ಬಿಡ್ಲಿಕ್ಕೆ.
వీడియో షూట్ చేద్దామంటే ఈ అరవల గోల అయితే బాగా ఎక్కువైపోయింది. ఇప్పుడు మనం వస్తున్నాం కదండి, ఇక్కడ ఇక్కడ మనకి వచ్చేసి ఏంటంటే బ్యాగ్స్ చెక్ చేస్తారు. సో మన దగ్గర ఉన్న బ్యాగ్స్ ఏమైనా ఉంటే క్యారీ చేసుకుని మనం కింద తీసుకెళ్ళేసి అక్కడ స్కానర్ ఉండిద్ది. సో ఆ స్కానర్ దగ్గర మనం స్కాన్ చేసేసుకోవాలి.
ನೋಡ್ರಿ ಬ್ಯಾಗ್ ಚೆಕಿಂಗ್.
ఇప్పుడే బ్యాగ్స్ తీసుకొని మేము కింద దిగుతున్నాము. దిగేసి ఇక మేము వెళ్ళాలి. బస్సు వచ్చేసి ముందుకు వచ్చి ఆగిద్దంట, ఆడకు రామన్నారు. అండ్ ఇన్ కేస్ మీరు ఎవరైనా ఇట్లా బస్సులో వస్తే మాత్రం బస్ నెంబర్ గుర్తుపెట్టుకోండి, ఏ బస్సులో వచ్చాము అండ్ బస్ నెంబర్ పర్టికులర్గా మీరు గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే బస్సు సేమ్ కలర్ బస్సెస్ అన్నీ ఎక్కువ ఇవే ఉంటాయి. సో చెక్ చేసుకోండి. ఇక్కడ చూడండి, మొత్తం చెక్ చేస్తారు మన దగ్గర ఏమైనా ఉన్నాయా అని చెప్పేసి. మనం పైన తిరుమలకి వెళ్ళాలంటే ఇక్కడ లగేజ్ బ్యాగ్స్ అనేసి ఇట్లా దీని లోపల పెట్టామంటే స్కాన్ అయ్యి వస్తుందండి. మన దగ్గర ఏమన్నా వెపన్స్ ఏమన్నా ఉన్నాయా చెక్ చేస్తారు ఇక్కడే. చూడండి, ఇప్పుడు సిస్టంలో కూడా చూపిస్తాను. లోపల మనకి బ్యాగ్స్ ఎలా ఉన్నాయి, లోపల ఏమేమి ఉన్నాయి మొత్తం చూపించిద్ది కంప్యూటర్లో. చూడండి మీరు కూడా, అదిగోండి. సో ఇక మేము కూడా ముందుకు వెళ్ళిపోతున్నాము మా బస్ కోసం. ఇక్కడ ఉన్న బస్ మాత్రం మాది కాదు, బ్యాక్ సైడ్ చూడండి ఆ బస్ మాది. మనం లగేజ్ తీసుకున్న తర్వాత కూడా మన బస్ లోపల ఏమన్నా లగేజ్ ఏమన్నా ఉందో చెక్ చేస్తారు వాళ్ళు. బస్ లోపల అయితే మీ లగేజ్ అసలు ఏమి ఉంచకూడదండి, మొత్తం తీసేసేయాలి. ఎంటీ బస్ చెక్ చేసి పంపిస్తారు బస్సును కూడా.
బస్ కూడా స్కాన్ అయిపోయింది. ఇక మేము కూడా బస్ ఎక్కేస్తున్నాము. బస్ ఎక్కేసి ఇక చలో ఇక తిరుమల పైకి వెళ్ళి దర్శనం చేసుకోవాలి. ఇదంతా ఫారెస్ట్ ఏరియా. ఇక్కడ నుంచి వీడియో అయితే లాస్ట్ చూడండి. వీడియో లాస్ట్ వరకు చూస్తే మీకు రూమ్ ఎలా బుక్ చేసుకోవాలో క్లారిటీగా అర్థమవుతుంది.
ಈಗ ಇದು ಜಾಗ ಮತ್ತೆ ಬಡಸ್ದ ನೋಡೋಕು ಅಲ್ಲಿ ಕಟ್ಟ ಕಟ್ಟಿ ತಿರುಮಲ ಪಂದ್ರ ಕಿಲೋಮೀಟರ್ ನೋಡಿ ಹಿನ ಉದ್ಗಿರ್ಕ್ ಹೋಗಿ ನಟದ ಏಕ ಹೊಡಿ ಗ್ಯಾರಂಟಿ. ಹಾ
హిల్ స్టేషన్ టర్నింగ్స్ చాలా బాగుంటుంది. బస్ డ్రైవర్ అయితే బాగా టర్నింగ్స్ బాగా చెప్పేవాడు అయితే చాలా బాగుంటుంది ఫీలింగ్ అయితే.
ಏಕ ಹೊಡೆದ ನೋಡ ಕಟ್ಟಿ.
ఫాస్ట్ కట్స్ తీసుకుంటున్నాడు ఇక్కడ మా డ్రైవర్ కూడా. అండ్ ఇన్ కేస్ మీరు కనుక రూమ్ బుక్ చేసుకోకపోతే తిరుపతి వెళ్ళిన తర్వాత కూడా బుక్ చేసుకోవచ్చు. అక్కడ ఏంటంటే మీరు బస్ ఎక్కుతారు కదా, బస్ ఎక్కిన ఎక్కినప్పుడు మనం వాళ్ళకి చెప్పాలి బస్ డ్రైవర్కి సిఆర్ఓ ఆఫీస్ దగ్గర కొంచెం ఆపరా అని చెప్పేసి.
ಎ ಸಿ ಸುತ್ತ ಗರಂ ಆಗ್ಲಿತ್ತದ.
సిఆర్ఓ ఆఫీస్ అంటే సెంట్రల్ రిజర్వేషన్ ఆఫీస్ అనమాట. అక్కడికి వెళ్ళి మనం ఒక ఆధార్ కార్డు తీసుకుని వెళ్తే ఫ్యామిలీకి మాత్రమే ఇస్తారండి రూమ్స్. సింగిల్ బ్యాచెస్ వాళ్ళకైతే రూమ్ ఇవ్వరు. ఇక్కడ బోర్డ్స్ అనేవి చూడండి, ప్రతి ఒక్క చోట ఈ బోర్డ్స్ అనేది ఇట్లా సిఆర్ఓ ఆఫీస్ దగ్గర పెట్టారు. ఏంటంటే ఒకరికి మరియు పెళ్లి కాని వారికి రూమ్స్ అనేది అలాట్ చేయము అని. అండ్ ఇక్కడ మన కౌంటర్స్ దగ్గరకు వచ్చేసి మనం ఫిఫ్టీ రూపీస్ కానీ హండ్రెడ్ రూపీస్ కానీ రూమ్స్ అలాట్ చేస్తారు. ఇక్కడ అడిగితే మనకి ఏంటంటే ఆధార్ కార్డ్ అండ్ స్పెసిఫిక్గా ఒక మొబైల్ నెంబర్ ఉండాలి. అండ్ ఫోన్పే are Google పేలో అమౌంట్ ఉండాలి పర్టికులర్గా, ఉంటేనే మన పాసిబిలిటీ ఉంటుంది. అండ్ ఇక్కడ బోర్డులో మన నెంబర్ వచ్చినప్పుడు మనం ఇక్కడికి వెళ్తే వీళ్ళు ఫోటో తీసేసుకొని అమౌంట్ పే చేసుకొని మనకి రూమ్ ప్రొవైడ్ చేస్తారు. ఆ రూమ్కి కీస్ ఇక్కడ ఉంటాయి, తీసుకొని రూమ్కి వచ్చేస్తే ఇక్కడ మనకి ఏంటంటే రూమ్లో ఒక బెడ్ అండ్ గీజర్ కూడా ఉంటుంది హాట్ వాటర్ కోసం. అండ్ గుర్తుపెట్టుకోండి, మనకి ఇక్కడ డ్రింకింగ్ వాటర్ అయితే ఏం ప్రొవైడ్ చేయరు, మనమే క్యారీ చేయాలి. అండ్ ఫుడ్ కూడా ఏం ప్రొవైడ్ చేయరు, అంతే. ఇంకాసేపట్లో మావాడు గుండు. మనకి సిఆర్ఓ ఆఫీస్ దగ్గర ఆ గుండు చేసుకోవడానికి ప్లేస్ ఒకటి ఉంటుంది. అక్కడ మార్నింగ్ త్రీ ఫిఫ్టీన్ నుంచి నైట్ ఎయిట్ ఫార్టీ ఫైవ్ దాకా టైమింగ్స్. ఈ మధ్యలో half an hour half an hour వాళ్ళకి లంచ్ అండ్ బ్రేక్ఫాస్ట్కి గ్యాప్ ఇస్తారు, అంతే. అండ్ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటి, ఆధార్ కార్డ్ మాత్రం మ్యాండేటరీ. అండ్ ఫోన్పేలో ఆర్ గూగుల్ పేలో ఒక థౌసండ్ రూపీస్ మాత్రం మెయింటైన్ చేయండి. అక్కడికి వెళ్ళిన తర్వాత రూమ్ కావాలంటే మనం ఫోన్పే కానీ గూగుల్ పే మాత్రమే చేయాలి. అండ్ ఆధార్ కార్డు ఉండాలి. And please like, share and subscribe. నా వీడియో మొత్తం ఫాలో అవుతే మీకు రూమ్ ఎలా బుక్ చేసుకోవాలో అర్థమైపోతుంది. Thank you.